మహిళల రక్షణకు, రోడ్డు ప్రమాదాల నివారణకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు చెప్పారు. రాయచోటి ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలో 16 పెట్రోలింగ్ ద్విచక్ర వాహనాలను హెల్మెట్పై అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఎస్పీ కార్యాలయం నుండి Kadapa ring road, Masapeta, Netaji circle మీదుగా శివాలయం వరకు ర్యాలీ కొనసాగింది.
మహిళలకి ఆధునికమైన రక్షణ కల్పించే దానికోసం ఆధునికమైన వాహనాలను కూడా సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకి డిస్ట్రిక్ట్కి టోటల్ 16 వాహనాలు ఈరోజు ఇచ్చారు. ఈ వాహనాలన్నీ కూడా నైట్ పెట్రోలింగ్, అదేవిధంగా డే బీట్స్ వీటికి కూడా యూజ్ చేస్తాము. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మనకి హై కెపాసిటీ ఉన్న వెహికల్సే ఇచ్చారు. 160cc Apache vehicles ఒక 15 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 350cc Royal Enfield Classic vehicle ఒకటి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ రాయచోటి పట్టణంలో కానివ్వండి, మదనపల్లి, రాజంపేట ఇటువంటి సబ్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జనసాంద్రత ఎక్కువ ఉండటం, అదేవిధంగా మహిళలు ముఖ్యంగా ఎక్కువ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉండటం వల్ల మనకి ఈ ఉమెన్ సేఫ్టీ అనే కాన్సెప్ట్ అనేది మనకి జిల్లాలో బాగా ఇంపార్టెంట్ కింద గమనిస్తున్నాం. సో దానికోసం అక్కడ ఈవినింగ్ టైమ్స్ కానీ రెగ్యులర్ పెట్రోలింగ్ ఉండటం, అదేవిధంగా గంజాయి ఎటువంటి వాటిని అరికట్టే దానికోసం కూడా, ఇల్లీగల్ యాక్టివిటీస్ని అరికట్టే దానికోసం ఈ ప్రాపర్ సైరన్స్, లైట్స్, అదేవిధంగా దాని మీద డైల్ 112కి సంబంధించిన స్టిక్కరింగ్ అండ్ లోగోస్తో పాటు ఈ